హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటిదంటే గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. గోధుమ రవ్వ ఉప్మా షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఒక గ్లాసుడు గోధుమ రవ్వ తీసుకున్నా, టేబుల్ స్పూన్ పల్లీలు, టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకున్నా, టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకున్నా, ఒకటి ఉల్లిపాయ, ఒకటి క్యారెట్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా, అర టీ స్పూన్ ఉప్పు, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, ఒకటి పచ్చిమిర్చి కట్ చేసిన, 4 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. గోధుమ రవ్వ ఉప్మా చేసుకొని తింటే బరువు ఉన్న వాళ్ళు కూడా తగ్గుతారు. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. పల్లీలు, శనగపప్పు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. అట్లనే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ గోధుమ రవ్వ ఉప్మా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. దోశ పిండి, ఇడ్లీ పిండి కింద లేనప్పుడు గోధుమ రవ్వ ఉప్మా ఇలా చేసుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పసుపు, ఉప్పు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి అంతా కలుపుకోవాలి.
మనం ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తోని 2 గ్లాసులన్నర వాటర్ పోసుకోవాలి. ఇట్లా కొలతలతోని వాటర్ పోసుకుంటే ఉప్మా మెత్తగా కాకుండా పలుకు లేకుండా చక్కగా ఉడుకుద్ది. ఇప్పుడు ఉప్పు ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కొంచెం తక్కువ ఉంది, పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఈ వాటర్ మసిలేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. వాటర్ అంతా మసులుతుంది. ఇప్పుడు ఈ రవ్వ ఇందులో పోసుకోవాలి. ఈ రవ్వ పోసుకుంటూ కలబెడుతూ ఉండాలి. కలబెట్టకపోతే గడ్డ కడుతుంది. వాటర్ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికింది. అంతేనండి, అయిపోయింది గోధుమ రవ్వ ఉప్మా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.